చెర్రీ సమీరతో, స్వీటీ సంజయ్తో కలిసి బయటకు వెళ్తారు. అక్కడ స్వీటీ బిహేవియర్ చూసి చెర్రీ ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అనుకున్నాడు అభయ్. అదే ఫ్రస్ట్రేషన్లో సమీరకు డెడ్లీ వార్నింగ్ కూడా ఇస్తాడు. చెర్రీ కోసం టెన్షన్ పడుతూ అభయ్ సూట్కి చేరుకున్నాడు. రూమ్ డోర్ ఓపెన్ అవగానే సన్నీ గుండె జల్లుమంది. చెర్రీ బయటికి వెళ్లిన విషయం తెలిసి ఏమైనా అంటాడేమో అని బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తున్నాడు. సన్నీని చూసి అభయ్కి కోపం వచ్చింది. వెంటనే అతని దగ్గరకు వెళ్ళాడు. అప్పుడే డాక్టర్ చెప్పిన ఒక విషయం గుర్తుకు వచ్చింది, చెర్రీని సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలని. ఒకవేళ ఇప్పుడు సన్నీ మీద అరిస్తే ఆ ఎఫెక్ట్ చెర్రీ మీద పడుతుందేమో అని మనసులో అనుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చెర్రీ ఎక్కడా అని అడిగాడు. సన్నీకి అభయ్ కళ్లల్లో కోపం బాగా తెలుస్తోంది. దాంతో నోట మాట రాలేదు. చిన్నగా రెస్ట్ రూమ్ వైపు చూపించాడు. ఇంతలో చెర్రీ రెస్ట్ రూమ్ నుండి బయటకు వచ్చాడు. ఇప్పుడే కదా కింద బాత్రూంకి వెళ్ళాడు, మళ్ళీ ఇక్కడేంటి అని అనుకొని మరోసారి డాక్టర్ మాటలు గుర్తుకు వచ్చి ఏమీ అడగకుండా సైలెంట్ అయిపోయాడు. డాడీ ఏమీ అడగకపోవడంతో సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు చెర్రీ. హమ్మయ్యా, చెర్రీ బయటకు వెళ్లిన సంగతి అన్నయ్యకి తెలియదన్నమాట, బతికిపోయా అని మనసులో అనుకొని రిలాక్స్ అయ్యాడు సన్నీ. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆ అమ్మాయి కనిపించినప్పటినుండే అని అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ కూర్చున్నాడు అభయ్. చెర్రీ కళ్ళు తెరుచుకొని కలలు కంటున్నాడు. జీవితంలో మొదటిసారి అమ్మ స్థానంలో ఒక అమ్మాయి ఆ పిల్లాడిని హార్ట్ఫుల్గా దగ్గరకు తీసుకొని ముద్దు చేసింది. ఆ ఫీలింగ్ చెర్రీకి కొత్తగా అనిపించింది. అమ్మ ఉంటే నన్ను ఇంకా బాగా చూసుకునేది కదా అని అనుకున్నాడు. ఇప్పుడు తనకి అమ్మలేని లోటు స్పష్టంగా తెలుస్తోంది. అవతల సూట్లో ఉన్న స్వీటీ పరిస్థితి కూడా అదే. స్వీటీకి డాడీ గుర్తొచ్చాడు. ఎప్పుడూ డాడీ నాతోనే ఉంటే ఎంత బావుండు అని అనుకుంటూ పక్కనే ఆదమర్చి నిద్రపోతున్న సమీర వంక చూసింది. పాపమమ్మ బాగా అలిసిపోయింది, నేను కనబడలేదని చాలా టెన్షన్ పడినట్టుంది అని అనుకుంది. మరుసటి రోజు ఉదయం స్కూల్ ప్రాజెక్ట్ వర్క్లో స్వీటీకి హెల్ప్ చేస్తుంది సమీర. సైన్స్ ఎక్స్పోలో ఏ ప్రాజెక్ట్ ప్రజెంట్ చేస్తే బాగుంటుందా అని ఇద్దరూ బాగా డిస్కస్ చేస్తున్నారు. ఇంతలో సమీర సెల్కి ఒక మెసేజ్ వచ్చింది. అది అమృత ఫార్మసీ యాన్యువల్ రిపోర్ట్. దాన్ని చెక్ చేసిన సమీరాకి ఆ కంపెనీ దివాళా తీసేందుకు దగ్గర్లో ఉందని అర్థమైంది. ఇలాంటి కంపెనీని దక్కించుకోవాలని సంజయ్ కుటుంబం ఎందుకు ట్రై చేస్తుందో తెలియడం లేదు. దీని వెనక ఏదో పెద్ద కుట్ర ఉండొచ్చు. ఏదేమైనా ముందు బాబు గురించి తెలుసుకోవాలి, మిగతావన్నీ తర్వాతే అని అనుకుంది సమీర. మరోవైపు సంజయ్ ఇంటి ముందు కార్లో వెయిట్ చేస్తుంది వాసుకి. బర్త్డే పార్టీ తర్వాత వాసుకి కాల్స్కి సంజయ్ ఆన్సర్ చేయడం మానేశాడు. అసలే అవమానంతో రగిలిపోతున్న వాసుకికి అతని ప్రవర్తన మరింత డౌట్ పుట్టించాయి.
అందుకే సంజయ్ వేరబౌట్స్ని ట్రాక్ చేసేందుకు అతన్ని సీక్రెట్గా ఫాలో అవ్వాలని డిసైడ్ అయ్యింది. టైట్ జీన్స్ వేసుకొని యూత్ఫుల్ లుక్తో ఇంటి బయటకు వచ్చిన సంజయ్ని చూసి వాసుకి ఫిదా అయిపోయింది. కానీ కారు దిగి వెళితే తన ప్లాన్ అట్టఫ్లాప్ అవుతుందని అలాగే కార్ ఫ్రంట్ సీట్లో కనబడకుండా వంగి కూర్చుంది. తన కారైతే కనిపెట్టేస్తాడని ఫ్రెండ్ పూజా కారు ఎక్స్చేంజ్ చేసుకుంది. సంజయ్ మాత్రం తన లోకంలో తాను చాలా హుషారుగా ఉన్నాడు. చుట్టుపక్కల లేడీ ఫాలోయింగ్ని గమనించే తీరిక ఇప్పుడు అతనికి లేదు. సమీర ధ్యాసలోనే పగలు రాత్రి గడుపుతున్నాడు. కారు స్టార్ట్ చేస్తూ, ఇలా చేస్తే దెబ్బకి రాగిని ఏంటి, దాని జేజమ్మ కూడా ఇంప్రెస్ అయ్యి నా చుట్టూ గింగిరాలు తిరగాల్సిందే అని తన మాస్టర్ ప్లాన్ తలుచుకుంటూ మురిసిపోయాడు. షబ్బాష్రా సంజయ్ అని తన భుజంపైన తానే చరుచుకున్నాడు. ఆ కారుని ఫాలో అవుతూ ఈరోజు ఎలాగైనా పెళ్లి గురించి సంజయ్తో క్లారిటీగా మాట్లాడాలి. సమీరతో విడాకులు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు తను ఫ్రీ బర్డ్. ఎక్కువ రోజులు అలా వదిలేస్తే చేజారిపోయే అవకాశముంది. అందులోనూ తనకి అందమైన ఆడోళ్ళంటే చాలా బలహీనత అని అనుకుంది. అందం గురించి ఆలోచన రాగానే వాసుకి కళ్ల ముందు సమీర ఫ్లాష్ అయింది. తనని హైదరాబాద్ ఇన్వైట్ చేయడం చాలా పెద్ద బ్లండర్. కానీ తను ఇంతలా మారుతుందని ఎవరు ఊహించగలరు? చాలా జాగ్రత్తగా సమీరను సైడ్ చేయాలి అని అనుకుంది. ముందు వెళుతున్న సంజయ్ కారు ఆపడంతో తన కార్ స్లో చేసింది. అది రాయల్ మౌంటైన్. కారులో కూర్చొనే గేట్ దగ్గరున్న సెక్యూరిటీతో మాట్లాడాడు సంజయ్. అతని కారు లోపలికి వెళ్లేదాకా వెయిట్ చేసిన వాసుకి హోటల్ బయటే తన కార్ పార్క్ చేసి నడుచుకుంటూ ఎంట్రన్స్ దగ్గరకు వెళ్ళింది. కారుతో సహా లోపలికి వెళ్లాలంటే ముందే బుకింగ్ అవసరమని ఆమెకి తెలుసు. సెక్యూరిటీ చెక్ తర్వాత నేరుగా రిసెప్షన్ ఏరియాకి వెళ్ళింది. సంజయ్ లిఫ్ట్ దగ్గర ఉండడం చూసి పిల్లర్ పక్కన దాక్కుంది. అతను సెకండ్ ఫ్లోర్లో ఉన్న బాల్ రూమ్కి వెళ్లడం గమనించి వెనకే ఫాలో అయింది. తన హీల్స్ చప్పుడు చేస్తాయని వాటిని చేతిలో పట్టుకొని నెమ్మదిగా వెళ్తున్న వాసుకిని అక్కడి స్టాఫ్ వింతగా చూశారు. తను అవేమీ పట్టించుకోకుండా నేరుగా బాల్రూమ్ కిటికీ దగ్గరకు వెళ్లి నిలబడింది. అక్కడి నుండి సంజయ్ కనబడుతున్నాడు. అతను బాల్రూమ్ స్టాఫ్తో మాట్లాడడంలో బిజీగా ఉన్నాడు. చూడండి, సాయంత్రం పార్టీకి ఏర్పాట్లన్నీ నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా ఉండాలి. నేను రూంలోకి ఎంటర్ అయినప్పుడు ఫాలో లైట్ మాత్రమే ఉండాలి. నేను ఆమెకి ప్రపోజ్ చేసేటప్పుడు మాత్రం స్పాట్ లైట్ వేయండి. Are you clear అని అడిగాడు. వాళ్ళు అర్థమైందని తల ఊపారు. ఇంకాసేపు అక్కడే ఉంటే తను పట్టుపడిపోతుందని వచ్చిన దారినే గబగబా వెనక్కి వెళ్లి కారెక్కింది వాసుకి. సాయంత్రం నాకు ప్రపోజ్ చేయాలని సర్ప్రైజ్ పార్టీ అరేంజ్ చేస్తున్నాడు, how sweet అని అనుకుంది. ఆ ఆనందంలో నిండా మునిగిన ఆమెకి ఇంకా చెప్పులు చేతిలోనే పట్టుకుందని అర్థమైంది. వాటిని గమనించి వెంటనే పక్క సీట్లో విసిరేసింది. తీరికగా కారులో కూర్చొని, సాయంత్రం పార్టీలో సంజయ్ని నేను కూడా సర్ప్రైజ్ చేస్తాను, ఏం చేస్తే బావుంటుంది అని ఓ నిమిషం ఆలోచించింది. ఆమెకు ఓ ఐడియా వచ్చింది. అమృత ఫార్మసీ గురించేగా మొదటి నుండి వాళ్ళడుగుతోంది. ఎలాగైనా సమీరతో వాటిపై సైన్ చేయించి ఆ డాక్యుమెంట్స్ని సంజయ్కి గిఫ్ట్గా ఇస్తాను అని అనుకుంది. స్టాఫ్తో మాట్లాడాక కాసేపు అక్కడే నిలబడి ఏర్పాట్లన్నీ పరిశీలించాడు సంజయ్. అతని చూపు అక్కడ క్లీన్ చేస్తున్న ఒకతని మీద పడింది. అతను మాటిమాటికి సంజయ్ వంక చూస్తున్నాడు. అతని దొంగ చూపుని కనిపెట్టిన సంజయ్ అతనిని దగ్గరికి రమ్మని చేయూపాడు. దగ్గరకు వచ్చిన అతని జేబులో చనువుగా ఓ రెండు వేల నోటు తోశాడు. ఆనందంతో అతని కళ్ళు మెరవడం చూసి, నాకో చిన్న పని చేస్తే ఇంకొన్ని నోట్లు కూడా ఇస్తాను అని అన్నాడు. అతను ఆసక్తిగా ముందుకు రావడంతో సంజయ్ ఫోన్లో ఉన్న సమీర ఫోటోను చూపించి, ఈ మేడం ఇక్కడే స్టే చేస్తున్నారు, ఆమె ఏ రూంలో ఉందో తెలీదు, తనకి ఈ స్లిప్ ఇవ్వాలి, సరేనా అని ఒక స్లిప్తో పాటు చేతికొచ్చిన నోట్లని తన పాకెట్లోంచి తీసి అతని జేబులో పెట్టాడు. అతను సంజయ్కి సలాం చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కారులో కూర్చొని సమీర నెంబర్కి కాల్ చేసింది వాసుకి. వాసుకి పేరు స్క్రీన్ మీద కనిపించడంతో సమీర మెంటల్గా ప్రిపేర్ అయ్యే ఫోన్ లిఫ్ట్ చేసింది. ఫోన్ ఎత్తగానే వాసుకి గర్వంగా నవ్వింది. ఆ నవ్వుకి షేక్ అవ్వకుండా, నవ్వింది చాలు కాని ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని కూల్గా అంది సమీర. ఆమె గొంతులో చెక్కు చెదరని కాన్ఫిడెన్స్ని చూసి వాసుకి బర్స్ట్ అయింది.
అంతేలే, నీకు నవ్వడం చేత కాదు, పైగా నాలా నవ్వేవాళ్లను చూసి అసూయపడతావు. నువ్వు ఎంత షోకిల్లా వేషాలు వేసినా నీ మీద పడిన తిరుగుబోతు ముద్ర తుడిపేసుకోగలవా? పెళ్లి కాకుండా ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి, ఆ దానికి అచ్చ తెలుగులో వేరే పేరుందిలే, నా గ్రామర్ అది కాదు కాబట్టి బతికిపోయావు
అని ఆవేశంతో ఊగిపోయింది. వాసుకి అలా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే సమీర కళ్లల్లో నీరు తిరిగింది. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే Rangeelaలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.